అద్భుతం అండి, చాలా అద్భుతమైన కట్టడి. చూడండి, ఇంత చీకట్లో కూడా దేవుడు అంత నీట్గా మెరిసిపోతున్నాడు అంటే అది మామూలు విషయం కదా, అంతా దేవుడి కటాక్షం. ఇది మొత్తం ఇంకైతే చీకటి పడకముందు అయితే షోర్ టెంపుల్కి అయితే వచ్చాను. ఇది మనకి green heritage monument selfie point. So నా టికెట్ అయితే నేను ఈ టికెట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చాను, ఈ టికెట్ మీదే మళ్ళీ అదే టికెట్ అయితే వ్యాలిడ్ అవుతుంది. సో చాలా బ్యూటిఫుల్ గార్డెన్. మహాబలిపురానికి చాలామంది ఎందుకు వస్తారు అనేది నా వ్లాగ్లో నేను అంత చక్కగా చూపించాను. ఇది షోర్ టెంపుల్ అండి. చాలా అద్భుతంగా ఉంది. నైట్ టైం ఇంకా బాగుంటుంది అన్నారు, కనిపిస్తుంది కదా, అదేనండి. సో ఇది మనకి ఓపెనింగ్ టైం అనేది 6 నుండి సాయంత్రం 6 వరకు అండి. 6 అంటున్నారు కానీ గూగుల్ 6 అంటారు కానీ 9 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. మీరు చక్కగా ఈ గ్యాప్లో మీరు నేను చూపించిన ప్రదేశాలన్నీ మొదట లైన్గా మీరు చూసుకుంటూ వచ్చి చక్కగా షోర్ టెంపుల్కి వచ్చి రాత్రి బీచ్లో టైం స్పెండ్ చేసి ఒక రోజు అయితే ఒక పూట అయితే ముగించవచ్చు, సాయంత్రం పూట. మళ్ళీ రేపు ఏమి చేయాలని నేను చెప్తాను. మళ్ళీ నేను కొన్ని చూశాను, పెరుమల దేవాలయం, ఓంకారేశ్వర టెంపుల్, కేవ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవి నేను రేపు ఉండి చేయాలా లేకపోతే చెక్అవుట్ అయిపోయి బ్యాగ్ బయట పెట్టేసి మీకు అవి చూపించాలని చూస్తున్నాను. బండి అనేది రెంట్ తీసుకోవాల్సి వస్తుందేమో రేపు. చాలా అద్భుతం అండి, ఎంత అందంగా మెయింటైన్ చేస్తున్నారంటే అంత అందంగా మెయింటైన్ చేస్తున్నారు. నడిచి వచ్చేసానండి, మరి నేను ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వలేక మళ్ళీ ఆ ప్రదేశాల నుండి ఇదంతా వాకబుల్ అయినా పర్వాలేదు. సో సేమ్ ధనుష్కోడి దగ్గర మనకి ఆ విభీషణ దేవాలయం ఉంది కదా, విభీషణ దేవాలయం మనకి లైట్ హౌస్ ఉంది. ఆ లైట్ హౌస్ మీద వెళ్ళి ఆ కాంతి అనేది కనిపిస్తుంది మనకి. సేమ్ ఆ వ్యూ పాయింట్ అనేది ఇక్కడ ఉన్న లైట్ హౌస్ దగ్గర కూడా కనిపించవచ్చు. సో నేనైతే లైట్ హౌస్కి వెళ్ళి చూస్తాను అది ఎలా చేస్తున్నారో లేదా. ఎందుకు లైటింగ్స్ అన్నిటితోనే అద్భుతంగా ఉంది. మరి ఇంకెవరి దేవాలయం కాదండి, మనకి శివ పరమశివ దేవాలయం ఇది. చూడండి ఆ సముద్రపు అలల శబ్దం, అద్భుతమైన దేవాలయం. నాకు ఈ షోర్ టెంపుల్స్ అనేవి చాలా బాగా నచ్చుతున్నాయి ఈ మధ్య, ఎందుకంటే మరి నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి షోర్ దగ్గర టెంపుల్స్. ఆ కట్టడి కూడా అద్భుతమైన కట్టడి. ఇది కూడా మనకి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారంగా 1984లో అయితే తీసుకున్నారు, చాలా అద్భుతం. సో నేను చెప్పిన ప్లాన్ అయితే మీరు చక్కగా ఈవినింగ్ 3 గంటలకు ఇది ప్రయాణించండి. చక్కగా పాండవులు రథాల దగ్గర నుండి స్టార్ట్ చేస్తే మీరు సాయంత్రం 6 గంటలకి చక్కగా ఈ దేవాలయానికి మీరు వస్తారు. ఇవన్నీ కవర్ చేసుకొని షోర్ టెంపుల్ చూసుకొని, అదిగోండి మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే మనకి మహాబలేశ్వర్ బీచ్. ఇవన్నీ కూడా మీకు ఒక్క ట్రిప్లో అయిపోతుంది. దాని తర్వాత ఇంకొక రోజు మీరు ఆ కేవ్స్, ఆ మ్యూజియంస్, సీషెల్ మ్యూజియంస్, ఓంకారేశ్వర దేవాలయం ఇవన్నీ ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి అయితే మిగతా చూసుకోవచ్చు. నా క్యాప్ అయితే అలా ఎగిరిపోతుంది. చూడండి చాలా బాగుంది. క్యాప్ వెనక్కి పెట్టేసుకున్నాను, అంత గాలి వేస్తుంది చూడండి. అలా మొత్తానికైతే beach boy miss the beach for so many months. Udupi తర్వాత మళ్ళీ నిన్న ఎక్కడికి వెళ్ళాను, మొన్న ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడ చూశాను బీచ్ అనేది తెలియట్లేదు. సో ఇక్కడ మహాబలిపురం బీచ్ అయితే చూశాను, రాక్ బీచ్ పాండీలో చూశాను, నాకే గుర్తుండట్లేదు. చూడండి ఎంత అద్భుతంగా లైట్లు ఆ కాంతి మధ్యన ఆ దేవాలయం అనేది దివ్య జ్యోతుల మధ్యన వెలిగిపోతున్నట్టు వెలిగిపోతుంది. Very beautiful. చూడండి నేను ఇంకా కరెక్ట్ టైంకి రావడం అయితే జరిగింది. ఆ లైటింగ్స్ మధ్యన ఇంకొక అరగంట ఉండి ఆ లైటింగ్స్ చీకటి అయిన తర్వాత మొత్తం కాంతి అంతా వెలుగంతా వెళ్ళిపోయిన తర్వాత ఆ చీకటి టైంలో ఆ దేవాలయం ఎలా మెరుస్తుందని కూడా మీకు చూపిస్తాను. మహాబలిపురం చాలా ప్రశాంతమైంది. కాకపోతే కొంచెం మొత్తం చక్కగా లైటింగ్ సెటప్ మొత్తం విడివిడిగా ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. సో శివయ్యని దర్శించుకొని ఫస్ట్ బయట ప్రాంతం అంతా చూపించి శివయ్యని దర్శించుకుంటాను, ఎందుకంటే మళ్ళీ చీకటి అయిపోతే మళ్ళీ రేపు రావాల్సి వస్తుంది. అద్భుతం అండి, చాలా అద్భుతమైన కట్టడి. చూడండి ఇంత చీకట్లో కూడా దేవుడు అంత నీట్గా మెరిసిపోతున్నాడు అంటే అది మామూలు విషయం కదా, అంతా దేవుడి కటాక్షం. అందుకే వాళ్ళు ఏమన్నారంటే 9 o'clock వరకు నువ్వు చక్కగా స్పెండ్ చేయొచ్చు, నైట్ టైం ఇంకా ఈ టెంపుల్ అనేది అద్భుతంగా ఉంటుంది అన్నారు. నిజమేనే.
సో చాలా బ్యూటిఫుల్. సో ఇది మనకి మమలాపురం అయినా మహాబలిపురం అయినా ఒకటేనే. మహాబలిపురం నేను ఎక్కడ చూడలేదు, ఇక్కడ ఎక్కడ రాసినట్టు కూడా కనిపించలేదు. సో ఈ కట్టడం అంతా మనకి 630 నుండి 668 టైంలో, ఏడీ టైంలో మనకి నరసింహవరన్ అనే రాజు అయితే కట్టించడం ఇది జరిగిందండి. దాని తర్వాత మనకి ముందుగా మనం చెప్పుకున్నట్టు నాగస్వామి అన్న వ్యక్తి న్యూ ఇన్స్క్రిప్షన్స్తో మిగతా అయితే కట్టించడం అయితే జరిగింది. సో నేను ఇక్కడ ఎంట్రన్స్ ఉంది, లోపల శివలింగం ఉంటుందేమో అనుకో, గబ్బిలాలు వచ్చేస్తున్నాయి. సో ఉంటుందేమో అనుకున్నాను, కానీ మనకి ఏం చెప్పారంటే this is world heritage monument. ఇంకా మనకి మాడిఫికేషన్ అనేవి ఫ్యూచర్లో జరగవచ్చు. నాకు తెలిసి శివలింగం ఇది మహాశివుడు దేవాలయం అండి. ఇది మహాశివుడు నెక్స్ట్ విష్ణు భగవానుడికి అంకితం చేసిన బ్యూటిఫుల్ మానుమెంట్ ఇది. సో ఇక్కడ నాకు తెలిసి ఇంకా ఇవన్నీ ఉన్నాయి, కానీ ఇంకా నాకు తెలిసి ఫ్యూచర్లో ఎప్పుడో పెట్టచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమీ లేవు. సో ఇక్కడైతే రెండు ష్రైన్స్ అయితే ఉన్నాయి. ఒక ష్రైన్ అనేది శివయ్యకి, ఇంకొక ష్రైన్ అనేది మన విష్ణు భగవానుడికి అంకితం అయితే చేశారు. అక్కడైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, నేనైతే అక్కడికి వెళ్ళి మీకు కొంచెం అయితే చూపిస్తాను. అయితే ఇప్పుడు చదివానండి, ఎంట్రీ అనేది restricted, work is in progress, inconvenience caused is regretted. ఇక్కడైతే మనకు అంత తమిళంలో రాసి ఉంది, ఇదిగోండి. సో మనకి మొత్తం మూడు ఉంటాయండి. అందులో మనకి ఇదిగోండి అక్కడ శక్త్రియ పల్లవ ఈశ్వరదేవ, సెకండ్ రాజమహాపల ఈశ్వరదేవ, పల్లికొండ రూలియా దేవ, ఈ మొత్తం ఇవన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. మన వర్క్ అనేది ప్రోగ్రెస్ అవుతుంది కాబట్టి in future we can expect the deities inside the temple. So far అయితే ఏమి లేవండి మానుమెంట్స్, మనకి స్కల్ప్చర్స్ అవుట్ సైడ్ మానుమెంట్స్ కనిపిస్తున్నాయి. సో నైట్ టైం బాగుంది. ఇక్కడ నుండి నేను ఎర్లీ మార్నింగ్ లేచి మీకు బీచ్కి అయితే వెళ్తాను. ఇప్పుడు కూడా నార్మల్గా లైట్గా చూపిస్తాను. సో మనకి సీషోర్ ఈ దేవాలయం, ఈ టెంపుల్ పక్కనే ఉంది. అదే మనకి మహాబలేశ్వర్ బీచ్. అది మధ్యాహ్నం వెళ్ళాను కానీ మళ్ళీ మళ్ళీ మీరు వెళ్ళి మీకు చూపిస్తాను.
సో ఆ లైటింగ్స్లో శివయ్య అయితే నాకు అస్సలు డిసప్పాయింట్ చేయలేదండి. నేనైతే ఎప్పుడు మార్నింగే టెంపుల్ తీసేవాడిని, కానీ ఈ షోర్ టెంపుల్ అనేది మీరు వస్తే రాత్రే రావాలి, అద్భుతంగా ఉంది చాలా. చూడండి, ఇంత రాత్రి అప్పుడు కూడా ఆ దేవాలయం అంత అద్భుతంగా కనిపిస్తుంది. సో ఇదంతా మనకి పక్కన కనిపిస్తుంది కదా, అలల శబ్దం అంతా ఇంకేదో కాదు, మహాబలేశ్వర్ బీచ్. సో బీచ్ అయితే మీకు చక్కగా చూపిద్దాం అనుకున్నాను, కానీ మరి చీకటి పడింది, ఆ లైటింగ్సే కనిపిస్తున్నాయి. నేను మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చి బీచ్కి వచ్చి ఆ బీచ్ అనేది విజువల్ అనేది మీకు చూపిస్తాను. సో చూడండి, చాలా చక్కగా కనిపిస్తుందండి ఆ అలల శబ్దం ఇదంతా కూడా. నాకు అది నేనున్న ఏరియాలో అయితే 700 రూపాయలు అండి రోజుకి అది. కాకపోతే అందుకే ఆలోచిస్తున్నాను రేపు ఉండాలా లేకపోతే చెక్అవుట్ అయ్యి లగేజ్ బయట పెట్టేసి ట్రావెల్ చేయాలని చూస్తున్నాను. చాలా అద్భుతం, అలల శబ్దం ఇదంతా కూడా నాకు మళ్ళీ మైమరిపిస్తున్నాయి ప్రకృతి. నేనైతే ఈరోజు కాసేపు అనేది బీచ్ దగ్గరికి వెళ్ళిపోతాను ఇప్పుడు. సో ఇదంతా చీకటి. మహాబలిపురం అనేది అద్భుతం అండి. చక్కగా అందరూ వచ్చి 1-2 రోజులు టైం అయితే స్పెండ్ చేసుకుని ఇక్కడ గడపచ్చు. చూడండి చక్కగా ఇది మనకి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది అంటే అంత అద్భుతంగా కనిపిస్తుంది. మనకి ఎర్లియర్గా మనకి సీ ఫేరర్స్ ఉంటారు కదా, సీ ఫేరర్స్ అంటే ఇంకెవరో కాదు, మనకి సెయిలర్స్. ఆ సెయిలర్స్కి షోర్ మాన్యుమెంట్ అనేది ఒక చిహ్నంగా ఉండేది. సో వాళ్ళ జర్నీలో వచ్చేటప్పుడు దీన్ని ఒక చిహ్నంగా కూడా వాళ్ళ పరిగణలోకి తీసుకున్నారు. ఇది నరసింహవర్మన్ అనే రాజు అయితే నిర్మించడం అయితే జరిగింది 630 నుండి 668కి. అద్భుతమైన నిర్మాణం, హిస్టారికల్ మూమెంట్. అంతకు మించి మనం చెప్పాల్సింది ఏది కాదు. మనకి శివ భగవానుడి దేవాలయం, గోపురం ఫస్ట్ ఇన్కార్పొరేషన్ అనేది శివ ఇది, దాని తర్వాత విష్ణు భగవానుడిది. ఎంతో అద్భుతమైన దేవాలయం అండి. చక్కగా అందరూ వచ్చి దేవుడిని దర్శించుకోండి. బ్యూటిఫుల్. ఆ లైటింగ్స్, ఆ లైటింగ్ సిస్టమ్ అద్భుతం. చాలామంది మనశ్శాంతి కోసం ఇక్కడ ఇప్పుడు 8:30 అవుతుందండి టైము. 8:30 అయినా కూడా ఎవ్వరు కూడా బయటికి రాలేదు. ఎందుకంటే మనం బీచ్కి ఇలా ఇసుకలో ఉండి కన్నా ఈ అందమైన దేవుడి దగ్గర మనం టైం స్పెండ్ చేస్తూ ఆరాధన చేస్తూ శివ ఆరాధన చేస్తూ చక్కగా కీర్తనలు పాడుకుంటూ టైం స్పెండ్ చేయడం ఎంతో ఉత్తమం అని కొంతమంది ఆలోచన ఉంటుంది. కొంతమంది దేవాలయం చూసిన తర్వాత బీచ్కి వెళ్ళి బీచ్ దగ్గర టైం స్పెండ్ చేద్దామని కొంతమందికి ఉంటుంది. సో రెండు కూడా అద్భుతమైన విషయాలేని. సో మనకి డ్రింకింగ్ వాటర్ సదుపాయం కూడా ఉంది. నేనైతే నైట్ టైం దేవాలయాలకి నాకు నైట్ టైం దేవాలయం అంటే ఇష్టమే, కానీ మీకు కూడా నేను చూపించాలనే ఉద్దేశపూర్వకంతో నేను మార్నింగ్ నేను ప్రిఫర్ చేస్తాను. సో ఏదైతే ఏముంది, నేను నిన్న కానీ రేపు కానీ ప్రిపేర్ అయ్యి ఉన్నా, రేపు అయినా తయారయ్యి ఉన్నా కూడా ఇవన్నీ కూడా కవర్ చేయలేకపోయేవాడిని. ఎందుకంటే ఇదంతా కూడా ఒక పూట అవుతుంది. మరి ఇంకొక పూటలో అవన్నీ కవర్ అవ్వాలంటే రేపైతే బైక్ తీసుకుంటే ఆ కోవలం కూడా మీకు చూపిస్తాను. ఒకటి ఉంటే టైం ఉంటే నాకు అది నాకు పెద్ద మీకు చూపించాలి అని ఇది కాదు, ఎందుకంటే ఎవరో ఒకరు చూపిస్తారు కోవలం. నాకు శివయ్యని చూపించడం ఇంపార్టెంట్. అదైతే చూపించేసాను మీకు. చాలా బాగుందండి చక్కగా. ఇవన్నీ కూడా నేను మరి సెపరేట్ వ్లాగ్స్ చేయను, అన్నీ కలిపి ఈ సెషన్ అంతా రథాల దగ్గర నుండి ఈ షోర్ టెంపుల్ వరకు ఒకే వ్లాగులు పెట్టేస్తాను. చక్కగా మీరు ఇదంతా ఒక, ఎందుకంటే మీరు ఒక్కటి పెడితే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఇదంతా ఒకసారి పెట్టేస్తే చక్కగా మహాబలిపురం వచ్చిన వెంటనే ఈ రథాస్ దగ్గర నుండి మనం చక్కగా ఈ షోర్ టెంపుల్ వరకు విశేషాలు అనేవి మీకు చక్కగా కనిపిస్తాయి అందులో. దాని తర్వాత రేపు అనేది డేట్ అనేది ఇంకొక స్కెచ్ అనేది వేస్తానండి బీచ్కి వెళ్ళి. ఇప్పుడు వేసి దాని ప్రకారంగా రేపు వెళ్ళి రేపు కొన్ని చేసేసి మీకైతే చూపిస్తాను. సో ఒకప్పుడైతే మరి చక్కగా లైటింగ్ ఇవన్నీ ఉండేది, కానీ మరి ఇప్పుడు లైటింగ్ ఉన్నా లేకపోయినా నేను అనాల్సిన మాట, మా చెప్పాల్సిన సందేశం చెప్పేంతవరకు అది చీకటవని వెలుగవని చెప్పేస్తాను. ఇదిగోండి చక్కగా బయటకైతే వచ్చేసాను. అద్భుతమైన దేవాలయం అండి. ఇదిగోండి గ్రూప్ ఆఫ్ మాన్యుమెంట్స్. సో ఇవేనండి మనకి మహాబలిపురం విశేషాలు. మనం మొదటగా మీరు డైరెక్ట్గా మీరు రథాస్కి వెళ్ళిపోండి. రథాస్ దగ్గర వెళ్ళిపోయి అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర 50 రూపాయలు 40 రూపాయలు ఇచ్చి అక్కడ తీసుకొని ఆ రథాస్ చూసుకొని అక్కడ నుండి కృష్ణ మండపంకి వెళ్ళి, దాని తర్వాత అర్జునుడు తపస్సుకి వెళ్ళి, దాని తర్వాత కృష్ణ బటర్ బాల్ దగ్గరికి వెళ్ళి, అక్కడ నుండి మనకి గణేశుడి దేవాలయం, వరాహ టెంపుల్, ద్రౌపది స్నానం చేసే ప్రదేశం, ఇంకా మనకి ఇంకేదది రాయ గోపురం, ఇవన్నీ కూడా ఒకే దగ్గర ఉంటుంది. అక్కడ తర్వాత మీరు ఈ షోర్ టెంపుల్కి వస్తే చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. నైట్ టైం అనేది ప్రతి దేవాలయం మార్నింగ్ వెళ్తాం, కానీ నైట్ టైం వెళ్తే చాలా బాగుంటుంది. 9 o'clock వరకు ఈ టెంపుల్ అనేది ఓపెన్ ఉంటుంది. ఈ టెంపుల్ దర్శించుకున్నాక మనకి అక్కడ అల్ల శబ్దం వస్తుంది కదా, అల్ల శబ్దం ఇంకేదో కాదు, మహాబలిపురం బీచ్ అని. చక్కగా ఆ బీచ్ దగ్గర మీరు రాత్రి ఒక 1 hour 2 hours spend చేసుకుని చక్కగా ఇంటికైతే వెళ్ళొచ్చు. చక్కగా ఒక 2 to 3 hours map plan అయితే నేను ఒకే వ్లాగ్లో పెడతాను, అది చక్కగా ఆ మ్యాప్ ఫాలో అవ్వండి. అక్కడ నుండి మీరు రేపు ఎక్కడికి కొన్ని మ్యూజియంస్ ఉన్నాయి, టైగర్ కేవ్స్, ఓంకారేశ్వర దేవాలయం, కొన్ని దేవాలయాలు అయితే ఉన్నాయి. సో నేను ఎక్స్టెండ్ చేసుకొని బండి తీసుకొని అక్కడికైతే వెళ్ళి మీకు ఆ ప్రదేశాలు కూడా చూపిస్తాను. సో లైట్ అనేది ఆగిపోయిందండి, మరి లైట్ ఆగిపోయి క్యాప్ అనేది ఎగిరిపోయింది. సో ప్రకృతి అలా ఉంది ఇక్కడ ప్రజెంట్ అయితే. గాలి అల్ల గాలి మళ్ళీ ఇదిగోండి చక్కగా లైట్ అనేది మళ్ళీ వెలిగింది, క్యాప్ ఆరింది, మళ్ళీ లైట్ ఆగింది. So I will keep you posted for other updates అండి. Until then stay tune. చీకటైనా కూడా నా మాట్లాడినది నేను ఆపను. సో అద్భుతమైన దేవాలయం, చక్కగా నైట్ టైం వచ్చి ఈ దేవాలయంకి వచ్చి చక్కగా వీక్షించుకోండి. Until then stay tune. I will keep you posted with tomorrow's day 2 అండి. Bye, take care.